ఓం శ్రీ నాగగణపతే నమః. రాహు కేతువు సర్పదోష కుజదోష నివారణకు ఈ శ్లోకాన్ని తప్పక చదవండి. కళ్యాణప్రదాయ మనోవాంఛా ఫలసిద్ధిదాయ సంతాన ఫలవరప్రదాయ దివ్యరూపాయ దివ్యతేజాయ శుభవరదాభయహస్తాయ భక్తప్రియాయ భయాపహారాయ శ్రీనాగ గణేశాయ నమః. మంగళకరమైన ఫలితాలు ప్రసాదించేవాడు, మనస్సు వంశాన్ని కాపాడి సిద్ధి ఇచ్చేవాడు, సంతానాన్ని రక్షించి వరం ఇచ్చేవాడు, దివ్యమైన రూపం కలవాడు, దివ్య కాంతి కలవాడు, శుభవరం అభయమునిచ్చే చేతులు కలవాడు, భక్తులకు అత్యంత ప్రియమైన వాడు, భయాన్ని తొలగించేవాడు శ్రీ నాగ గణేశునికి ఇదే నా నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః.